హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను అనమాట. gold rate బాగా పెరిగిపోయిందండి. అందుకోసమనే ఒక కాయిన్ తీసుకుందామని మేమైతే ఖజానాకి వెళ్ళాం. అక్కడైతే సిల్వర్లో గోల్డ్ కోటింగ్ ఉన్న జ్యువెలరీ చూసాం. ఎంత బాగా నచ్చాయో, ఆ గోల్డ్ కన్నా ఇవి తీసుకోవడం బాగా అనిపించింది నాకైతే. ఇంకా మా వాడు చూడండి, ఆ షాప్లో నా చున్నీ పట్టుకుని ఎలా తిరిగేస్తున్నాడో, ఒక చోట ఉంచడండి నన్ను అయితే. ఇంకా మేమైతే గోల్డ్ కాయిన్ తీసుకొని అయితే అక్కడి నుంచి అయితే వచ్చేసాను అనమాట. ఇంకా చూడండి, ఇంకా లిఫ్ట్లో కూడా చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా కాయిన్ తీసుకోవడానికే వచ్చారు. ఇంకా అక్కడి నుంచి మేమైతే పద శారీస్ ఏమైనా తీసుకుందాం అనుకుని వెళ్ళాము. మా వాడు వాటర్ తాగలేదు అనుకుని బాదం మిల్క్ ఇస్తే వాడు తిన్న తీసుకెళ్ళి వాళ్ళ నాన్నగారు నోట్లో పెడుతున్నారు. వాళ్ళ నాన్నగారు చూడండి ఎంత మురిసిపోతున్నాడో, వాళ్ళ నా కొడుకు తినిపిస్తున్నాడు అనుకుని. ఇంకా అక్కడి నుంచి అయితే లక్కీ, ఆర్కే ఇవన్నీ చూసేసాం అనమాట. నాకైతే ఏం నచ్చలేదు. ఇంకా ఫైనల్గా ముగ్ధాలోకి అయితే వెళ్ళామన్నమాట. కిందటిసారి పండగ అయితే నాకు ఇక్కడే సెట్ అయింది కదా, సో ఇక్కడ చూద్దాము సెట్ అవుతుంది అనుకుని వెళ్ళాము. జస్ట్ ర్యాండమ్గా వెళ్ళాము, ఎలా ఉంటాయి కలెక్షన్స్ అని చూడటానికి. మా వాడు చూడండి, వీడైతే ఒక చోట ఉండండి బాబు, బయటకు తెస్తే మనం చూసేదానికన్నా పిల్లల్ని మనం చూసేదే ఎక్కువైపోద్ది అనమాట. అందుకే మ్యాక్సిమము నేను వీడిని కంట్రోల్ చేయడానికే చూస్తాను. మా వాడు చూడండి ఎలా తిరిగేస్తున్నాడు. ఇంకా శారీస్ అయితే పర్వాలేదు అనిపించాయి, కానీ నాకు నచ్చేటట్టుగా లేవు. అంటే నాకు కొన్ని అయితే సూట్ కావు అన్నటట్లు ఉన్నాయి. నాకు ఇంత పెద్ద అంచులొద్దు, నాకు ఇంత సింపుల్గా వద్దు అనుకుని ఇంకా మా ఊరు చూడండి షాపులతో మాట్లాడేస్తున్నాడు.
ఏం చెప్తున్నా చెప్పు, నువ్వు చెప్పడం చెప్పు, అలా ఊపడతా. ఆహా. ఆ.
చూసారా మా బుడ్డోడు ఎలా మాట్లాడుతున్నాడు, అతనితోటి ముచ్చట్లెట్టుకున్నాడు. ఇంకా అక్కడి నుంచి అయితే మేము సిఎంఆర్కి వచ్చాము. ఆవిడ చీర ఎలా కడుతుందని చూడండి, మా చిన్నోడు ఎలా చూస్తున్నాడు. ఇంకా సిఎంఆర్లోనమాట ఇలాగా పెయింట్లు వేస్తున్నారండి, మన జాతీయ జెండా వేస్తున్నారనమాట. భలే క్యూట్గా అనిపించింది. ఆ పాపకు కూడా అలానే వేశారు. సో మా చిన్నాడు కూడా వేద్దాం అనుకుని నేనైతే తీసుకొచ్చాను అనమాట. ఇంకా వీళ్ళైతే షాప్ మొత్తం అందరూ కూడా డ్రాయింగ్ వేయించుకున్నారండి. మన జాతీయ జెండా ఒక్కొక్కరు అయితే ఫేస్ మీద మంచి మంచి డిజైన్గా కూడా వేయించుకున్నారు. నేను వీడియో తీస్తుంటే అయితే ఇన్స్టాలో పోస్ట్ చేసి నన్ను ట్యాగ్ చేయండి మేడం అని అంటుందన్నమాట ఆవిడ. ఓకే అండి అన్నాను. ఇంకా మా చిన్నోడిని కూడా అనమాట చేతి మీద వేయించేసాను అనమాట.
వాడు నాకు వెయ్యి నాకు వెయ్యి అని చేయి చాపేస్తుంటే వాడికి వేయించాను. మా చిన్నోడు గొప్ప కుళ్ళిపోతండి. వాడి చేతికి నేను ఏదో అంటించేసాను అనుకుని వాడు నా చేతికి అంటించినంత వరకు అయితే ఒప్పుకోనే ఒప్పుకోలేదు అసలు. వాడైతే మాత్రం ఇంకేం చేస్తాం, చేసేది ఏమీ లేక అంటించేసుకున్నాను. ఇంకా అలా బయటకు వస్తే కుక్క పిల్ల కనిపించింది అనమాట. మా వాడు ఆ కుక్క పిల్ల దగ్గర ఉండిపోతాను అనుకుని సగం అల్లరి చేశాడు. సర్లే 2 నిమిషాలైనా ఆడతాడేమో అనుకుని ఆ కుక్క పిల్ల దగ్గర ఉంచామన్నమాట. ఇంకా ఆ కుక్క పిల్లని అనమాట వాళ్ళకి మాకు ఇచ్చేయండి ఇచ్చేయండి అనుకుని వీడైతే అస్సలు కదలట్లేదండి. అంతేనండి ఈ వీడియో నచ్చితే గనక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.